మా ఈరోజు ఏం వెరైటీ చేయబోతున్నావు?
వెరైటీ అంటే మంచి వెరైటీ చేయబోతున్నాను మధు. చాలా మంచి రెసిపీ. పైగా మనం మసాలా పన్నీర్, ఈసారి మసాలా పన్నీర్ స్పెషల్గా చేస్తున్నాను.
మసాలా పన్నీర్. ఓకే.
మంచిగా, మామూలు పన్నీర్ కాదు, నార్మల్గా కాదు, మసాలా పన్నీర్. మసాలా పన్నీర్ వేసి మంచి కూర రెసిపీ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. దీని ఫుల్ వీడియో అస్సలు స్కిప్ అనేది చేయకుండా పూర్తిగా చూడండి. నేను ఎలా చేసాను అన్నది చాలా చాలా బాగుంటుందండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి. తప్పనిసరిగా పూర్తిగా చూసి నేను ఎలా చేశానని కమెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మసాలా పన్నీర్ చేయడానికి అందులో మసాలాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఏమేమి వేస్తున్నాను తెలుసా? ఇగో 2 ఎండుమిర్చి ఇలాగా కత్తిరితో కట్ చేసేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ కింద.
ఓకే.
సరేనా? కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఇలాగా, ఓన్లీ ఆకులే వేస్తున్నాను. ఆకులు వేస్తే అందంగా ఉంటుంది, కాళ్ళు వేయకూడదు.
ఓకే.
ఒక స్పూన్ జీలకర్ర వేస్తాను.
ఒక స్పూన్ జీలకర్ర.
ఓకేనా? సరిపోద్ది? కొంచెం వేసేద్దాం.
<laughs> ఓకే.
సరే చాలు ఈ మూడు. ఇగో ఇక్కడ పాలు కాగిపోతున్నాయి, ఇందులో వేసేస్తున్నా ఇవన్నీ కూడా.
ఓకే.
ఓ ఇప్పుడు మనకి పాలు అయిపోయినాయి కదమ్మా, ఆల్రెడీ మరిగిపోయినాయి. నేను ఇది బంద్ చేసేస్తున్నాను.
ఓకే.
3 స్పూన్లు వెనిగర్ తీసుకున్నానమ్మా. ఓ 2 స్పూన్లు ఏమో వాటర్ వేసాను, మిక్స్ చేసాను అందులో.
ఓకే.
సరేనా? ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నా. గ్యాస్ బంద్ చేసుకుని వేసుకోవాలి మనం. అప్పుడే ఇది ఐదోసారి ఎన్నోసారి ఇలా పన్నీర్ ఇలా చేస్తే చూపించడం కదా.
అవును.
కానీ ఈసారి స్పెషల్ మసాలా పన్నీర్ అనేది ఇదే ఫస్ట్ టైం.
కానీ మసాలా అది ఫస్ట్ టైం.
మనకి పన్నీర్ అప్పుడే రెడీ అయిపోతుంది కదా, అదే
సపరేట్ అవుతుంది వాటర్ అదే.
అబ్బా. ఇప్పుడు మనం వడగట్టేసుకుందాం.
ఓకే.
మనం ఇప్పుడు ఇలా క్లాత్ పెట్టుకున్నాను, ఇదిగో ఇలా జాలిది పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందమ్మా. ఇప్పుడు క్లాత్లో వేసేసుకుంటున్నాను. ఓకే
ఓకే. చూడటానికి ఎంత బాగుందో,
కలర్ఫుల్గా బాగుంటుంది. ఇదిగో సూపర్.
Red, brown, white, green.
మనం ఇందులో కొంచెం వాటర్,
అంటే సోర్నెస్ పోగొట్టడానికి, పుల్లదనం పోగొట్ట.
అదే పుల్లదానం అంటే వెనిగర్ వేసాం కదా, అది పోవడానికి ఇలా ఓ 2 గ్లాసులతోటి ఇలా కలిపేసుకుంటే ఓకే మనకి రెడీ. అంతే
ఇప్పుడు దీన్ని స్క్వేర్ షేప్లో పెట్టుకోవాలి.
చేస్తాను. అవును, మనం ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది కదమ్మా, అది తీసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది పలక షేప్లో కావాలనుకో, పలకగా మడత పెట్టేసుకోవడమే సమానంగా.
ఈ షేప్ రావడానికి ఇలా కొంచెం ఉంచితే ఈజీగా వస్తుంది. ఇదిగోమ్మ.
ఓకే.
ఇలా రావాలి మనకి, పలకగా రావాలనుకుంటే క్లాత్ చక్కగానే మనం మడతలు రాకుండా, దాని మీద మడతలు రాకుండా చూసుకుని సాఫ్ట్గా వచ్చేలా చూసుకుంటే ఇది షేప్ అనేది వంకర వంకరలు అంటే మడత వచ్చి కొంచెం ఎగుడు దిగుడు వస్తూ ఉంటాయి. అలా రాకుండా చూసుకోవాలి, సరేనా?
ఓకే.
ఇలాగ ఇప్పుడు దీని మీద నేను బరువు పెట్టేస్తాను. ఇది ఇలా తిరిగేసి దీని మీద ఇంకో ప్లేట్ పెట్టేస్తాను. ఇప్పుడు దీని మీద ఒక బరువు పెట్టేసుకుందాం. వాటర్ అనేది దిగిపోతుంది. అంతే. మధు, ఇదిగో, ఆహా, మనకి పన్నీర్ మసాలా ఎంత బాగా వచ్చింది కదా.
లుక్ చాలా బాగుంది.
సూపర్గా ఉంది. నేను ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఓకే.
10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకో, మనం కర్రీ రెడీ చేసుకోవచ్చు, సరేనా? కానీ మసాలా పన్నీర్ ఎంత బాగా వచ్చింది కదా, సూపర్గా ఉంది.
చాలా బాగా వచ్చింది,
ఇదిగో మధు,
ఎంత బాగుంది కదా,
చక్కగా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కదా. ఎంత బాగా వచ్చింది కదా మధు, చక్కగా అబ్బా సూపర్. ఎంత ముద్దుగా ఉన్నాయో చూస్తానికి, సూపర్గా ఉన్నాయి. ఇదిగో మధు, చపాతీలు, మసాలా పన్నీర్ కర్రీ, ఇంకా
ఆనియన్స్, లెమన్
తినేద్దాం. భలే ఉన్నాయి మధు, సూపర్గా ఉన్నాయి మంచిగా.
చాలా బాగుంది,
నిమ్మకాయ పిండి వేసుకుని ఉల్లిపాయల మీద మనం ఇలాగా
చాలా చాలా బాగుంది.
ఎంత బాగుందో, సూపర్ టేస్ట్. చపాతి కూడా చక్కగా పొరలు పొరలు కింద
మెత్తగా భలే ఉంది,
చాలా బాగుంది, సూపర్ ఉంది. కొంచెం స్పైసీగా చాలా చాలా బాగుంది.
ఆ పన్నీర్ కూడా నువ్వు ఆ చిల్లీ ఫ్లేక్స్ అవి వేసావు కదా, కారంగా తెలుస్తుంది, డిఫరెంట్గా బాగుంది
కదా.
చాలా బాగుంది చపాతి మసాలా పన్నీర్.